ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఇక థర్డ్ స్టోరీ, సంక్రాంతి అంటే కోడి పందాలు. ఆ కోడి పందాలకి కేర్ ఆఫ్ గోదావరి, కృష్ణా జిల్లాలు. ఎస్, ఏపీలో కోడి పందాల సందడి కనిపిస్తోంది. ఊరు వాడ అంతటా కోడి పందాల జోష్ కనిపిస్తోంది. ఉభయ గోదావరి జిల్లాల్లో కోడి పందాలు పెద్ద ఎత్తున నడుస్తున్నాయి. రాజమండ్రి, కాకినాడ, అమలాపురం, రావులపాలెం, ఆత్రేయపురం, రాజోలు, మురుమళ్ళ, ముమ్మిడివరం, కాకినాడలో కోడి పందాల జోష్ కొనసాగుతోంది. పందెం రాయుళ్లు తమ కోడి పుంజులతో బరిలోకి దిగారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలోనూ కోడి పందాల జోరు కనిపిస్తోంది. విజయవాడ సమీపంలోని రామవరపాడులో కోడి పందాలు రసవత్తరంగా కొనసాగుతున్నాయి. డెబ్బై ఎకరాల్లో పెద్ద ఎత్తున బరులు ఏర్పాటు చేసి పందాలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఏకంగా కోడి పందాల్లో గెలుపొందిన వారికి స్కూటీలు, కార్లు బహుమతిగా ఇస్తున్నారు. కో అంటే కోడి పందాలు, కోడి పందాలంటే కోట్లు. సంక్రాంతి కోడి పందాల్లో వందల కోట్ల రూపాయలు చేతులు మారుతున్నాయి. నిన్న ఇవాల్టితో కలిపి ఇప్పటిదాకా వెయ్యి కోట్లు చేతులు మారినట్టుగా తెలుస్తోంది. సంక్రాంతి సందడి, కోడి పందాలకు సంబంధించి ఆంధ్రాలో పరిస్థితికి సంబంధించి వివరించడానికి మా ప్రతినిధి శ్రీధర్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. శ్రీధర్, వందల కోట్లంటే మామూలు విషయం కాదు. కోడి పందాలు ఏ రేంజ్ లో ఆడుతున్నారో అర్థమవుతోంది. ఇక పండగ పూర్తయ్యేసరికి ఎన్ని కోట్ల రూపాయలు చేతులు మారే అవకాశం కనిపిస్తుంది? బహుమతులుగా కార్లు ఇస్తున్నారా?
ఎస్, చూసుకోవచ్చు. ఇటు గోదావరి జిల్లాలతో పాటు ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా కోడి పందాల జోరు రెండో రోజు కూడా కొనసాగుతుంది. ఈ రోజు రేపు కూడా మాత్రం ఈ కోడి పందాల జోరు మాత్రం ఇదే విధంగా కొనసాగుతుందని చెప్పవచ్చు. ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే నిన్న భోగి ఒక్కరోజు చూసుకుంటే ముప్పై నుంచి యాభై కోట్ల వరకు ఇటు చేతులు మారినట్టు తెలుస్తుంది. ఈ రోజు చూసుకుంటే మాత్రం దాదాపు యాభై నుంచి వంద కోట్ల వరకు కూడా ఇటు చేతులు మారే అవకాశం ఉన్నట్లు కనిపిస్తుంది. మొత్తం కూడా దాదాపు ముఖ్యంగా ఇటు మీర్జాపురం కానీ, ఇటు విజయవాడ కానీ, ఇటు చూసుకుంటే మాత్రం మనం ఉన్నటువంటి ఇక్కడ కానీ మొత్తం కూడా మూడు బర్రెల మీదనే ప్రధానంగా ఈ దృష్టి ఉంది, జనాల దృష్టి ఉంది. దాంతోపాటు ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా దాదాపు వందల బర్రెలు ఉన్నాయి. అదేవిధంగా ఉమ్మడి కృష్ణా జిల్లాతో పాటు గోదావరి జిల్లాలో కూడా చూసుకుంటే మొత్తం వేల బర్రెలు మాత్రం ఈ కోడి పందాలకు జరుగుతున్నాయి. ఈ మూడు రోజులు కూడా వేల కోట్ల రూపాయలు కూడా చేతులు మారే అవకాశం ఉందని ఇటు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఎందుకంటే ఈ గడిచిన నిన్న ఈ రోజు చూసుకుంటే మాత్రం దాదాపు వందల కోట్ల రూపాయలు బెట్టింగ్ రూపంలో జరిగాయి. ఈ రోజు రేపు కూడా దాదాపు ఉన్నది కాబట్టి మొత్తం కూడా వందల కోట్ల రూపాయలు మాత్రం కోడి పందాలపై బెట్టింగ్ పెట్టే అవకాశం ఉంది. ఇటు ఇటు మన రాష్ట్రంతో పాటు తెలంగాణ, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి మాత్రం ఈ కోడి పందాల బెట్టింగ్ కాస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు కూడా వచ్చేవారికి అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. ఇటు విఐపి బర్రెలతో పాటు నార్మల్ బర్రెలు కూడా ఉన్నాయి. దాదాపు ఇప్పుడు యాభై నుంచి డెబ్బై ఎకరాలు మాత్రం ఈ బర్రెలను సిద్ధం చేస్తున్నారు. ఒక్కొక్క చోట రెండు మూడు బర్రెలను కూడా సిద్ధం చేస్తున్నారు. వచ్చేవారి కోసం కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. ఇటు పార్కింగ్ కానీ, వచ్చేవారు కార్లు పెట్టుకోవడం బర్రెలు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. బెట్టింగ్ మాత్రం దాదాపు కోడి పందాలపై మాత్రం బెట్టింగ్ మాత్రం చాలా ఎక్కువగానే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో పోలీసులు కూడా ఇటు కొంత ఆటంకం కలిగించినప్పటికీ ఇప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేవు కాబట్టి ఇటు బెట్టింగ్ మాత్రం మొత్తం కూడా బాగానే జరుగుతుంది. ఈ రోజు రేపు కూడా మొత్తం కూడా కోడి పందాల జోరు మాత్రం ఇదే విధంగా కొనసాగుతుంది. అదేవిధంగా పెద్ద పెద్ద ఎల్ఈడి స్క్రీన్లు కూడా పెట్టారు. ఎందుకంటే విఐపి బర్ల దగ్గర విఐపి గ్యాలరీలు పెట్టారు, అదేవిధంగా ఎల్ఈడి స్క్రీన్లు పెట్టారు. వారి ఇందులో గెలుపొందిన వారికి మాత్రం ఇటు టూ వీలర్స్ స్కూటీలు కానీ ఇటు బైకులు కానీ బుల్లెట్ కార్లను కూడా బహుమతులుగా ఇస్తున్నారు. రేపు చూసుకుంటే మాత్రం రేపు ఓవరాల్గా ఫైనల్ పోటీలు ఉంటాయి. ఫైనల్ పోటీలో గెలుపొందిన వారికి మాత్రం ఇటు కార్లు కూడా బహుమతులుగా ఇచ్చేందుకు మాత్రం నిర్వాహకులు ఇప్పటికే ఏర్పాట్లు చేశారు. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఈ మూడు రోజులు, నిన్న, ఈ రోజు, రేపు కూడా ఇటు గోదావరి జిల్లాలతో పాటు ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా కోట్ల రూపాయలు మాత్రం ఈ బెట్టింగ్ రూపంలో చేతులు మారే అవకాశం కనిపిస్తుంది.
శ్రీధర్ శ్రీధర్ కోడి పందాలు అనగానే ఇప్పటి వరకు మనకి గోదావరి జిల్లాలే గుర్తొచ్చేవి, కానీ ఇప్పుడు ఇంతవరకు వినని పేర్లు ప్రాంతాల్లో కూడా నిర్వహిస్తున్నారు. కారణం ఏంటి? ఇప్పుడు విజయవాడ అలాంటి మరికొన్ని ప్రాంతాల్లో కూడా జరుగుతున్నాయి.
ఎస్, గతంలో చూసుకుంటే మాత్రం కోడి పందాలంటే గోదావరి జిల్లాలే మనకు గుర్తొచ్చాయి. కానీ ఇప్పుడు చూసుకుంటే మాత్రం ఇటు గోదావరి జిల్లాలతో పాటు ఉమ్మడి కృష్ణా జిల్లాతో పాటు ఇటు ఖమ్మం జిల్లా బార్డర్లో కూడా కోడి పందాల జోరు మాత్రం కొనసాగుతుంది. ఇటు తిరువూరు కానీ జగ్గయ్యపేట కానీ తదితర ప్రాంతాలు, అంటే ఖమ్మం జిల్లాకు ఆనుకొని ఉన్న చోట కూడా ఎక్కువగా తెలంగాణ నుంచి, ముఖ్యంగా ఖమ్మం జిల్లా నుంచి కూడా ఎక్కువగా వచ్చి మాత్రం ఇక్కడ బెట్టింగ్లు కాస్తున్నారు. గతంలో గోదావరి జిల్లాలతోనే ఉండే కోడి పందాలు ఇప్పుడు మొత్తం కూడా ఉమ్మడి కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలో కూడా కోడి పందాల జోరు మాత్రం కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కోడి పందాల జోరు మాత్రం ఇటు గోదావరి జిల్లాలకు పరిమితం కాకుండా ఆంధ్ర రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఈ కోడి పందాల జోరు సాగుతుంది. అదేవిధంగా కోడి పందాల బెట్టింగ్ కూడా మాత్రం అదేవిధంగా సాగుతుంది.
శ్రీధర్, అలానే కోడికి కత్తులు కట్టద్దు అని అది నిషేధం అని చెప్తున్నారు. సో పాటిస్తున్నారా నిర్వాహకులు?
ఎస్, కొన్ని బర్రెలు చూసుకుంటే మాత్రం ఆ నిబంధనలు పాటిస్తున్నారు. అంటే మేము సంక్రాంతి పండుగకు ఒక సంతోషకరంగా ఒక ఆనవాయితీగా వస్తుంది. గత కొన్ని సంవత్సరాలుగా ఈ కోడి పందాలు అనేవి ఒక ఆనవాయితీగా మాకు వస్తున్నాయి. మేము ఒక సంతోషంగా జరుపుకుంటున్నాం, ఇక్కడ ఎలాంటి హింస లేదని మాత్రం కొన్ని నిర్వాహకులు అంటారు. కానీ కొన్ని చోట్ల అక్కడక్కడ మాత్రం ఈ కోడి పందాలకి ఈ కత్తులు కట్టి కూడా కొన్ని చోట్ల ఆడుతున్నారు తప్ప కొన్ని దాదాపు ఎక్కువ శాతం మాత్రం కత్తులు లేకుండానే మాత్రం ఈ ఆటలు ఆడుతున్నారు. అంటే కోడి పందాల పోటీలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మాకు ఆనవాయితీకి ఒక సాంప్రదాయబద్ధంగా సంక్రాంతికి కోడి పందాలు ఆడటం అనేది ఆంధ్రప్రదేశ్లో ఒక సాంప్రదాయం. ఆ విధంగా మేము మా సాంప్రదాయాన్ని మేము కొనసాగిస్తున్నాం తప్ప ఇక్కడ ఎలాంటి జూదాలు మాత్రం జూదాలు కానీ కోడి కోళ్ళ కత్తులు కట్టడం కానీ ఎలాంటివి కూడా జరగడం లేదన్నమాట ఇక్కడ నిర్వాహకులు అంటున్నారు. కాకపోతే అక్కడక్కడ కొన్ని బర్రెల్లో మాత్రం ఈ కోడి పందాలకు కత్తులు కట్టి మాత్రం ఈ పోటీలు జరుపుతున్నారు.
Okay, right Sridhar, thank you for joining.